Pawan Kalyan నటిస్తున్న మూవీ hari hara veeramallu కోసం తమిళ యాక్టర్ arjun das తన బేస్ వాయిస్ని అందించారు. ఈ విషయాన్ని చెప్తూ arjun das చేసిన ట్వీట్కు pawan kalyan ఎంతో ఎమోషనల్గా రియాక్ట్ అయ్యారు. arjun das గొంతులో మ్యాజిక్, మెలోడీ ఉన్నాయంటూ పొగిడారు. ఇక వివరాల్లోకి వెళితే hari hara veeramallu మూవీ ట్రైలర్కు వాయిస్ ఓవర్ ఇవ్వాల్సిందిగా pawan kalyan తనను కోరినట్లు arjun das ట్విట్టర్లో వెల్లడించారు. pawan kalyan గారు తన సినిమా ట్రైలర్కు వాయిస్ ఇవ్వమని అడిగితే ఎలాంటి ప్రశ్నలు అడగకుండా వెంటనే ఒప్పుకుంటాం. ఇది మీకోసమే సార్. మీకు, మీ సినిమా బృందానికి శుభాకాంక్షలు అంటూ arjun das ట్వీట్ చేశారు. ఈ ట్వీట్ను రీట్వీట్ చేస్తూ pawan kalyan, ప్రియమైన సోదరుడు arjun das, నీకు నేను రుణపడి ఉంటాను. నేను ఎవరినైనా చాలా అరుదుగా సహాయం అడుగుతాను. నా అభ్యర్థనను మన్నించినందుకు ధన్యవాదాలు. నీ గొంతులో అద్భుతమైన మ్యాజిక్, మెలోడీ ఉన్నాయి అంటూ అర్జున్ దాస్ను మెచ్చుకున్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మన filmi muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి.